హాయ్ అందరికీ. ఇగో కందులు ఎంత చాలా బాగుంది కదా, చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉంది. నాకైతే అన్నీ ఈసారి ఆఫర్ వచ్చిందనమాట. ఎవరెవరో ఏదేదో పంపుతున్నారు నాకు. ఈ కందులు మా అన్న బామర్ది ఉంటాడు, బామర్ది వాళ్ళది ఏమంటారు, వాళ్ళ పెళ్ళం భార్య వాళ్ళ కంది ఇది. అక్కడి నుంచి పంపారు నాకు. ఒక 5 కేజీ ఉంది ఇది. అప్పుడప్పుడు నానబెట్టి తింటాం. పప్పు చేశాను ఆల్రెడీ, పప్పు చాలా ఉన్నాయి. ఇంతకుముందు వీడియో చేశాను కదా, అది పప్పు చాలా ఉన్నాయి. ఒక 15 కేజీ వరకు పప్పు ఉంది, చేపించుకున్నాను, గిన్నెలో వేయించుకున్నాను. ఇది అయితే అప్పుడప్పుడు నానబెట్టి ఉడకబెట్టి ఇట్లా గుగ్గిలాగా చేసుకొని తింటాం. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. చూడండి ఎంత మంచిగా ఉంది కందులు, చాలా బాగుంది. ఇట్లా చుట్టాలకి, మాకు పంపిన వాళ్ళకి ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ఫ్యామిలీ, కుటుంబం, పరివారానికి షేర్ చేయండి. ఎందుకంటే ఒకరికొకరి ఒకరు తీసుకోవాలి. ఏం పండినా, ఏం చిన్న సాయమైనా చెయ్యాలి జీవితంలో. ఏం చిన్న పంట పండినా కూడా ఒకరికొకరి పంపాలి. అయితేనే మన పంటకి కూడా ఆశీర్వాదం దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళది ఆత్మతృప్తి ఉంటుంది. అందుకని నేను ఇంత సంతోషంగా పడుతున్నా కదా, ఇంకోసారి మళ్ళీ మంచిగా పండితే ఇంకా మనకు దొరుకుతాయి కదా. మంచిగా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి. ఇలా మీరు కూడా ఏం అవసరం ఉందో అన్నీ మన దగ్గర వస్తుంది. సరేనా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.